శివాయ. శివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసము చివరి సోమవారం రోజున శ్రీ విశ్వేశ్వర స్వామి దేవాలయము బొమ్మలగుడి యందు లక్ష దీపోత్సవ కార్యక్రమము ఆ, హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వర్తిస్తున్నాము. గత వారం రోజుల నుంచి పబ్లిసిటీ బాగానే అయింది. భక్తులు కూడా చాలా మంది వస్తారని ఎక్స్పెక్టేషన్తో ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా జమ్మికుంటలో నిర్వర్తిస్తున్నాము హిందూ ఉత్సవ సమితి జమ్మికుంట ఆధ్వర్యంలో. కావున భక్తులు సాయంత్రం ఐదు గంటల నుంచి మీ యొక్క కార్యక్రమాలు ముగించుకొని ఇక్కడికి వచ్చి లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఆ, తిలకించి దిగ్విజయంగా ఆ, చేయాలనే ఉద్దేశంతో హిందూ ఉత్సవ సమితి ద్వారా కోరుతున్నాము.
ఏర్పాట్లు కూడా అవుతున్నాయి ఏర్పాట్లు.
ఏర్పాట్లు ఆ, జరుగుతున్నాయి. వారం రోజుల నుంచి ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి అన్ని దీప ప్రమిదలు, వత్తులు, నూనె మొ- మొదలగు సామాగ్రి అన్ని ఇక్కడ మేము హిందూ ఉత్సవ సమితి ద్వారానే ఆ, జాత
భక్తులకు అప్పచెప్తాం.
అప్పచెప్తున్నాము. మీరు వచ్చి ఇక్కడ ఒక కల్చర్ ప్రోగ్రాంను కానీ వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి మీరు వచ్చి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాము.
మొట్టమొదటిసారిగా హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని జమ్మికుంట పట్టణంలోని శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించుటకు సన్నాహక సిద్ధం అంటే సిద్ధంగా అయినది. ఇక్కడ భక్తులు, దీపాలు, ప్రమిదలు అన్నీ కూడా మేమే వేయడం జరుగుతుంది, ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల కార్యక్రమం ప్రారంభమై తొమ్మిదిన్నరకు దీపాంతరాలు వెలిగించే కార్యక్రమం ఉంటుంది కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విశ్వేశ్వర భ- దేవస్థానానికి వచ్చేసి రాత్రి తొమ్మిదిన్నరకు దీపాలు ముట్టించే కార్యక్రమం పాల్గొని కోరుతున్నాం.